జననీ మరియా చల్లని మాత.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ పరిశుద్ధ మరియ రాణి పండుగ శుభాకాంక్షలు. అమ్మ అనురాగం అపురూపమైనది, మాత మమకారం మరువలేనిది, తల్లి ప్రేమ తరుగులేనిది, జనని పొందిన జన్మ ధన్యమైంది అంటాడు ఓ రచయిత. మరియ తల్లి ఈనాడు మనము ఆమెను పరిశుద్ధ మరియ రాణిగా కొనియాడుతున్నాము. ఆవిడ ఏ రీతిగా రాణి అయింది అంటే లూకా శుభవార్త 1వ అధ్యాయం 32వ వచనంలో గాబ్రియేలు దూత చెప్తుంది, ఆయన మహనీయుడై మహోన్నతుడై దావీదు సింహాసనమును అధిష్ఠించును, ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. రాజులు పరిపాలిస్తారు. అదే రీతిగా మనం మత్తయి శుభవార్త 2వ అధ్యాయంలో చూసినట్లయితే ముగ్గురు జ్ఞానులు అడిగారు, యూదుల రాజుగా జన్మించిన శిశువు ఎక్కడని. సో రాజును కన్న తల్లి రాణి అవుతుంది, రాణి మాత్రమే రాజును కనగలుగుతుంది, అది మనకు తెలుసు. మరియ తల్లిలో ఉన్న ఔన్నత్యాన్ని మనం చూసినట్లయితే 18 సంవత్సరాల వయసులోనే గాబ్రియేలు దూత ద్వారా సందేశం అందుకుంది. కానీ ఆవిడకేమీ అర్థం కాకపోయినా ఆవిడ చెప్పిన మాట, ఇదిగో నేను ఏలిన వారి దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఎవరెవరైతే దేవుని యొక్క చిత్తానికి లోబడుతుంటారో దేవుడు వారిని దీవిస్తుంటారు, వారి ద్వారా తన ప్రణాళికలను నెరవేర్చుకుంటాడు ప్రియులారా. కావున మరియ తల్లి ఆ దేవదూత చెప్పిన మాటలన్నీ అర్థం కాకపోయినా ఆవిడ గొప్పగా చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో ఏలిన వారి దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అన్న మాటకి తన జీవిత చివరి గడియ వరకు కట్టుబడి ఉంది ప్రియులారా. మన అనుదిన జీవితంలో పిశాచిని విడిచిపెడుతున్నామని జ్ఞానస్నానంలో మాట పట్టనిస్తున్నాం, కానీ మళ్ళా అదే పిశాచికి దాసోహం అయిపోతున్నాం, అదే పిశాచి బలహీనతలకు లోనవుతున్నాం ప్రియులారా. మరియ తల్లి అలా కాకుండా ఒక్కసారి ఇదిగో ఏలిన వారు దాసురాలని నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అన్న మాట తన జీవిత చివరి గడియ వరకు కష్టాలు ఎదురైనా, సమస్యలు ఎదురైనా, వ్యాకులాలు ఎదురైనా, ఏది జరిగినా సరే అన్నిటికీ దేవుని యొక్క చిత్తానికి లోబడింది.
ఈనాడు మనకన్నీ మంచి జరిగితే దేవుడు చాలా గొప్పవాడు, నా జీవితంలో ఉన్నత కార్యాలు చేసేటంటాం. ఎప్పుడైతే మనం అనుకోని సంఘటనలు జరుగుతుంటాయో దేవుడు నా జీవితంలో ఏం చేసేట్లే అంటూ పెదవి విరిచేస్తుంటాం. మరియ తల్లి ఏడేడు వ్యాకులాలు ఎద నిండిపోయినప్పటికీ కూడా దేవుని చిత్తానికి లోబడింది. ఇక రెండవది చూసినట్లయితే మరియ తల్లిలో ఉన్న ఔన్నత్యం ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం మొదలుపెట్టింది. తనకు అర్థమైనా అర్థం కాకపోయినా. అందుకే లూకా శుభవార్తలో 2వ అధ్యాయంలో 2 సార్లు దీని గురించి రాయడం జరిగింది. గొల్లలు వచ్చి అక్కడ పొగుడుతున్నప్పుడు, బాలయేసుని పొగుడుతున్నప్పుడు ఆ విషయాలన్నిటినీ మరియ తల్లి మనసులో పదిలపరుచుకొని మననం చేస్తుంది. అదే రీతిగా యేసు ప్రభు యెరూషలేము దేవాలయంలో తప్పిపోయినప్పుడు, కుమారా ఎందుకు ఈ పని చేసి అన్నప్పుడు, నేను నా తండ్రి పని మీద ఉండవలెనని నీకు తెలియదా అని అడిగినప్పుడు కూడా ఆ విషయములను కూడా మరియ తల్లి తన మనస్సులో పదిలపరుచుకొని మననం చేసుకుంటుంది. ఈరోజు మనకు కొన్ని విషయాలు అర్థం కాకపోతే బెంబేలెత్తిపోతుంటాం. కొన్ని జీవితంలో దేవుడు అనుమతించిన సంఘటనలు జరుగుతున్నప్పుడు నాకే ఎందుకు జరగాలి, నేనే ఇలాగెందుకు అవ్వాలి, దేవుడికి నేను ఎంతగానో ప్రేమించాను, ఆయన ఆరాధించాను, అయినప్పటికీ కూడా నా ఇంట్లో ఇలాంటివి జరిగాయి అంటాం. మరియ తల్లి ద్వారా నేర్చుకోవాల్సిన రెండవ పాఠం ఏంటంటే, దేవుని యొక్క వాక్యాన్ని అనుదినము ధ్యానించడం మొదలెడితే ఆ తర్వాత దేవుడే మనకు బయలుపరుస్తుంటాడు. ఇక మూడవది, మరియ తల్లి జీవితంలో దేవుని మీద ప్రగాఢమైన విశ్వాసాన్ని చూపించింది. ఎప్పుడైతే గాబ్రియేలు దూత సందేశం అందించిందో ఆనాటి నుండి కల్వరి కొండ వరకు ఆ తల్లి తన ప్రగాఢమైన విశ్వాసాన్ని దేవుని మీద ఉంచింది. జోజప్ప గారు చనిపోయినా భయపడలేదు, ఇది దేవుని చిత్తం జరగని అని విశ్వాసాన్ని ప్రకటించింది. కల్వరి కొండలో కుమారుడైన క్రీస్తు చనిపోతున్నప్పుడు, నాన్న మీ తండ్రి చనిపోయారు, నువ్వు చనిపోతున్నావు, నా జీవితం ఏంటి అని బెంబేలెత్తిపోలేదు. దేవుని చిత్తం జరగని అని ఆదిలో చెప్పిన మాట ప్రకారంగా అలా నెరవేర్చుకుంటూ వెళ్ళింది. దేవుడే నా జీవితంలో తోడుగా ఉంటాడని దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉంది. ఎన్ని కష్టాలు, ఒడిదుడుకులు, ఇబ్బందులు ఎదురైనా దేవుని చిత్తం నెరవేర్చుటలో విశ్వాసమైన విశ్వసనీయమైన పాత్రను పోషించింది అమ్మ. అందుకే మరియ తల్లి పరిశుద్ధ రాణిగా అలరారుతుంది. ప్రియులారా, మన జీవితంలో ఆ తల్లి మనకే చెప్తుంది ఏమని, మీరు కూడా నా వలె నా కుమారుని అనుసరించండి.
అని. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధతలో రాణి ఆ తల్లి, దేవుని చిత్తాన్ని పాటించడంలో రాణి, దేవుని మీద విశ్వాసం చూపించడంలో రాణిగా ఆ తల్లి అలరారుతుంది. ఆ తల్లిని మనం ప్రార్థిద్దాం, మనకు కావలసిన అనుగ్రహాలు పొందుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.